karimnagar నుండి శబరిమల చేపడుతున్న మహాపాదయాత్ర 5వ రోజుకు చేరింది. గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా పొన్నాల గ్రామం నుంచి బయలుదేరి కొండపాక గ్రామం ఆంజనేయ స్వామి దేవాలయానికి చేరుకున్నారు. karimnagar కు చెందిన పోలు సత్యనారాయణ, విద్యార్థి గురుస్వామి, సునీత కుటుంబ సభ్యులచే వారి సహకారంతో అన్నదాన కార్యక్రమం పాదయాత్ర బృందానికి ఏర్పాటు చేశారు. తిరిగి సాయంకాలం కుకునూరుపల్లి గ్రామానికి చేరుకుని లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గడప నాగరాజుతో పాటు karimnagar కు చెందిన కావేటి పరమేశ్వర్ గురుస్వామి, మల్లారెడ్డి, రమేష్, అయ్యప్ప దీక్షాపరులు పాల్గొన్నారు.
ఐదవ రోజు ఈరోజు ఉదయం మాకు karimnagar పట్టణానికి చెందిన పోలు సత్యనారాయణ గురుస్వామి, విద్యార్థి గురుస్వామి, సునీత వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పడిస్తారు. మరి వారితో పాటు మా గురువులైన పరమేశ్వర గురుస్వామి, మరి మల్లారెడ్డి స్వామి, అంజన స్వామి వారు వచ్చి మా పాదయాత్ర యోగక్షేమం తెలుసుకొని మాకు అన్నదాన కార్యక్రమం పాల్గొన్నారు. వారి కుటుంబం క్షేమం ఉండాలని హరిహరసుతన అయ్యప్ప స్వామి స్వామి.
మన karimnagar నుండి నాగరాజ స్వామి కూడా మహాపాదయాత్ర karimnagar టు శబరిమల పోవడం చాలా ఆనందదాయకము. నేను కూడా 2014లో గురుస్వామితో పాదయాత్ర చేసిన. ఎందుకంటే వనయాత్ర అనేది 24 గంటలు, చిన్న పాదము 5-6 గంటలు, తర్వాత 43 రోజులు నామస్మరణలో తరించడానికి సన్యాసి రూపం లోపల శబరిమల పోయి తరించడం అనేది పూర్వజన సుకృతం కావాలి. ఇలాంటి కార్యక్రమంలో మాకు అన్నదాన కార్యక్రమానికి భాగస్వామ్యం చేసినందుకు నాగరాజు గురుస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గురుస్వామి గారికి, తన స్వాములందరికీ పేరు పేరున అందరికీ పాదాభివందనం చేసే అవకాశం.